జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అన్ని ఖాళీలను సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. విద్యుత్ రంగ ప్రైవేటీకరణ, విద్యుత్ రంగ ప్రైవేటీకరణ. Thank you.
JAC labour కోడ్లు వెంటనే
రద్దు చేయాలి,
జీపీఎఫ్ రంగ ప్రైవేటీకరణ
ఆపాలి,
ఉద్యోగులు విద్యుత్ సంస్థలు పోస్టులు పోస్టులు క్షేత్రస్థాయిలో ఖాళీలను
చేయాలి, మంజూరు చేయాలి, మంజూరు చేయాలి. వెంటనే భర్తీ చేయాలి.
క్షేత్రస్థాయిలో ఖాళీలను.
జేఏసీ జిందాబాద్,
జిందాబాద్ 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 జిందాబాద్. విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. జేఏసీ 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 ప్రైవేటీకరణ, విద్యుత్ రంగ ప్రైవేటీకరణ, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. EPF GPF, EPF GPF, EPF GPF. అదనపు పోస్టులు, అదనపు పోస్టులు మంజూరు చేయాలి. అదనపు పోస్టులు క్షేత్రస్థాయిలో ఖాళీలను, క్షేత్రస్థాయిలో ఖాళీలను, క్షేత్రస్థాయిలో ఖాళీలను.
నా పేరు బూకే నాగేశ్వరరావు. తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ ఈపీడీసీఎల్ డిస్కమ్ జేఏసీ కన్వీనర్గా పనిచేస్తున్నాం. ఈరోజు జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా మా డిపార్ట్మెంట్ తరపున National Coordination Committee of Electricity Employees and Engineers పిలుపు మేరకు, మా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఏలూరులోని విద్యుత్ భవన్ దగ్గర మధ్యాహ్న భోజన విరామ సమయంలో మరి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా విభజించి ఈ దేశంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి, ఉద్యోగులకి నష్టం జరిగేటటువంటి ప్రక్రియని కేంద్ర ప్రభుత్వం చేపట్టడానికి విద్యుత్ సంస్థ తరపున మేము పూర్తిగా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మరి ఈ లేబర్ కోడ్ల ద్వారా ఈ దేశంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి మరి ఎంతో ప్రమాదం ఉంది. సమాన పనికి సమాన వేతనం అనే నినాదాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే పర్మనెంట్ ఉద్యోగాలను కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే 26,000 మరి లేబర్ చట్టం ద్వారా ఇవ్వాల్సినటువంటి వేతనం కూడా మాకు అందక 15,000 రూపాయల్ని మరి ఇచ్చేటటువంటి ప్రక్రియ కూడా ఈ చట్టాల ద్వారా కలుగుతుంది. కాబట్టి మరి ఈ చర్యల్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ మరి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అలాగే మరి చండీగఢ్ రాష్ట్రంలో కానీ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కానీ, మహారాష్ట్ర రాష్ట్రంలో కానీ విద్యుత్ సంస్థల్ని ప్రైవేటీకరణ చేయడానికి మరి పూర్తిగా వ్యతిరేకిస్తూ వారికి సంఘీభావంగా కూడా ఈరోజు మేము ఈ నిరసన కార్యక్రమం చేపట్టామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి గ్రేడ్ 2 జేఎల్ఎంలందరూ కూడా 7 సంవత్సరాల కాలపరిమితి పూర్తయింది. వారందరికీ కూడా ప్రమోషన్ అవకాశం కల్పించాలి, డిపార్ట్మెంట్ పరిధిలోనే పనిచేసేటటువంటి అవకాశాన్ని కూడా కల్పించాలని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగే 1/4/22లో జరిగినటువంటి వేతన సవరణలో ఉన్నటువంటి తప్పిదాలన్నింటినీ కూడా సరిచేసి 2,60,000 రూపాయలకి పరిమితం చేసినటువంటి ఇంజనీర్స్కి, సీనియర్ ఎంప్లాయీస్ అందరూ కూడా మరి మెరుగైనటువంటి ఇంక్రిమెంట్స్ కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి కూడా మేము విద్యుత్ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, రాబోయే రోజుల్లో మేమందరం సంఘటితంగా ఉండి కార్మికులకు జరిగేటటువంటి నష్టాలన్నింటినీ కూడా ఎదుర్కొని మరి ముందుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ విద్యుత్ జేఏసీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెకు మద్దతుగా ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి విద్యుత్ సంస్థలని ప్రైవేటు సంస్థలకు అప్పచెప్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా అక్కడ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈరోజు సమ్మె చేస్తూ ఉన్నారు. వారికి మద్దతుగా విద్యుత్ సంస్థలో మరి ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ప్రజల యొక్క ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తుల చేతులకి దారాదత్తం చేసే విధానాన్ని వ్యతిరేకిస్తూ జేఏసీ మీ ధర్నా చేస్తూ ఉన్నాం. సహజ వనరులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉండాలి. వాటిని ప్రైవేటు వ్యక్తులకు కారు చౌకగా ఈ యొక్క గవర్నమెంట్ అమ్మే, కేంద్ర ప్రభుత్వం అమ్మే ప్రయత్నం చేస్తున్న దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా లేబర్ కోడ్లన్నింటి కూడా ఉన్నటువంటి లేబర్ యాక్ట్లన్నింటినీ రద్దు చేసి కొత్త కోడులను తీసుకురావడం ద్వారా ఉద్యోగ భద్రత, ఉపాధి అవకాశాలు కోల్పోయేటువంటి అవకాశం ఉందని ఈ యొక్క చట్టాలను వ్యతిరేకిస్తున్నాం తీవ్రంగా. అలాగే మరి ఆంధ్రప్రదేశ్లోని విద్యుత్ సంస్థలో మరి ప్రైవేటీకరణ, ఆదానీ కంపెనీ ద్వారా స్మార్ట్ మీటర్లని బిగించడం, మరి ఇవన్నీ విద్యుత్ వినియోగదారులకి రానున్న రోజుల్లో తీవ్రమైనటువంటి భారం పడే అవకాశం ఉంది. మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ ఆదానీ సంస్థల్ని, ఈ స్మార్ట్ మీటర్లని కూడా మీరందరూ వ్యతిరేకించాలని. ఒకవేళ ఆ విధమైనటువంటి పరిస్థితి లేనట్లయితే రానున్న రోజుల్లో మనం భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం పరిస్థితి వస్తుంది. ఎందుకనంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటే మనకు ఇప్పుడు యావరేజ్న 6 రూపాయలు యూనిట్ పడితే రేపొద్దున ఈ ఆదానీ కంపెనీ చేతిలోకి వెళ్ళిన తర్వాత అయిన చోట మనకు ఉదాహరణ చూసినట్లయితే యూనిట్కి 15 రూపాయలు చెల్లించేటువంటి పరిస్థితి ప్రజలందరూ గమనించాలి. ఈ యొక్క ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో విద్యుత్ సంస్థలు పెట్టినట్లయితే ఖచ్చితంగా ప్రజల మీద భారం పడుతుంది అని ఏపీ జేఏసీ తరపున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ అప్రమత్తంగా ఉండి ఈ యొక్క ప్రైవేటు వ్యక్తులకి వెళ్లకుండా మన సంస్థని, ప్రజల ఆస్తిది, విద్యుత్ సంస్థ అంటే ప్రజల ఆస్తి, ప్రజల ఆస్తి ప్రభుత్వం చేతిలోనే ఉండాలనే విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించి విద్యుత్ జేఏసీకి సహకరించాలని కోరుతుంటూ ధన్యవాదాలు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir CR Reddy College of Engineering, Vatluru, Eluru. NBA మరియు నాక్ ఏ గ్రేడ్ తో 80 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగిన మా సిఆర్ రెడ్డి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ద్వారా సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ లో ఆఫర్ చేస్తున్న కోర్సులు మా computer science engineering, computer science engineering AIDS, computer science engineering AIML, computer science engineering cyber security, IT, ECE, EEE, mechanical, civil మరియు ఎంబీఏ. ప్రతి విభాగంలో ఎంటెక్ కోర్సులు కలవు. ప్రతి విభాగంలో సుదీర్ఘ అనుభవం కలిగిన ప్రొఫెసర్లు. స్టూడెంట్స్ యొక్క ఉన్నత భవిష్యత్తు ప్రధాన ప్రణాళికతో స్టూడెంట్స్ కు digital class room, digital library మరియు కంప్యూటర్ శిక్షణ నైపుణ్యతతో తరగతి గదులు. ప్రతి విద్యార్థికి ప్లేస్మెంట్ అందించడం కొరకు మొదటి సంవత్సరం నుండి సిఆర్టీ ట్రైనింగ్ క్లాసులు నిర్వహించబడును. తద్వారా మా విద్యార్థులు ప్రముఖ ఎంఎన్సీ కంపెనీల్లో ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తున్నారు. వ్యక్తిత్వ వికాసమే కాకుండా మానసిక వికాసం కొరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించబడును. బాయ్స్ అండ్ గర్ల్స్ కు వేరువేరుగా హాస్టల్ మరియు జిమ్ సదుపాయం. క్రీడా నైపుణ్యతను మెరుగుపరిచే దిశగా ఇండోర్ స్టేడియం, విశాలమైన క్రీడా ప్రాంగణం కలదు. సుదూర ప్రాంతాల నుండి బస్సు సదుపాయం కలదు. అడ్మిషన్ కొరకు సంప్రదించండి సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, అటానమస్, ఏలూరు.